నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ వాగ్దానం చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు జరిగించి, ఆగిపోయిన ప్రతి కార్యం జరిగించి, అన్ని విషయాల్లో మిమ్మలను మీ కుటుంబాలను ప్రభు దీవించును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా, మీ సమస్య ఏదైనా, ఆ సమస్య కొండంతదైనా ప్రభు నామంలో మేమంతా మీకోసం ప్రార్థన చేస్తాం. అది కొండంత సమస్య అయినా యేసుక్రీస్తు ప్రభుకు అసాధ్యమైనది ఏది లేదు కనుక తప్పకుండా మీ జీవితంలో ఆయన అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకిస్తున్న గొప్ప మాట మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మనం విశ్వాస జీవితంలో చాలా వీక్ అయిపోయి ఉంటాం. కానీ ఈ అధికారి వచ్చి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఆల్రెడీ ఇంటి దగ్గర తన కుమార్తె చనిపోయింది. చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి విశ్వాసంతో వచ్చాడు. నువ్వెన్నో కార్యం చేసావు కదా, ఎన్నో అద్భుతం చేసావు కదా, నేను నిన్ను నమ్మి వచ్చానయ్యా, ఒక్కసారి నా ఇంటికి వస్తే నీ చెయ్యి ఆమె మీద ఉంచితే ఆమె తప్పకుండా బ్రతుకుతుంది. చూడండి, ఇది మాట వినడానికి చాలా అపహాస్యాస్పదంగా ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు నమ్మి ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో వారు తప్పకుండా అద్భుతం చూస్తారు. వెంటనే యేసయ్య ఈయనతో పాటు తన ఇంటికి వెళ్ళాడు. యేసయ్యని తీసుకురావాలని, యేసయ్య తన ఇంటికి రావాలని, తమ కుమార్తె మీద చేతులుంచి ప్రార్థించాలని ఈయన తపన, ఈయన ఆశ, ఈయన విశ్వాసం. ఇదే విశ్వాసం నీలో నాలో మనందరిలో ఉండాలండి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో అడిగినప్పుడు, విశ్వాసంతో మొరపెట్టినప్పుడు నీ జీవితంలో కూడా గొప్ప అద్భుతం. నీ ఇంట్లో ఏ సమస్య అయితే పోరాడుతా ఉందో, ఏ సమస్యలైతే నువ్వు కొట్టుమిట్టాడుతున్నావు, ఏ బాధలైతే నువ్వు ఉన్నావు, జాబ్ లేదని బాధపడుతున్నావేమో, వివాహం కాలేదని బాధపడుతున్నావేమో, మరి ఏ సమస్యతో బాధపడుతున్నావో విశ్వాసంతో ప్రార్థించినప్పుడు గొప్ప అద్భుతం నువ్వు చూడబోతున్నావు. చాలా గొప్ప అద్భుతం. ఈయన చూడండి, కుమార్తె ఆల్రెడీ చనిపోయింది. చనిపోయిందని తెలిసిన తర్వాత చాలా మంది ఏం చేస్తారు, ఆ కార్యక్రమాలన్నీ జరిగిస్తారు. కానీ ఈయన చేయలేదు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నువ్వు యేసయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తే తప్పకుండా గొప్ప కార్యం నీ ఇంట్లో జరుగుతుంది.
వెంటనే యేసయ్య ఇంట్లో వెళ్ళాడు, తన ఇంట్లోకి వెళ్ళాడు, తన కుమార్తెను పిలిచాడు. వెంటనే లేచి కూర్చుందండి. చనిపోయింది ఆల్రెడీ, అనారోగ్యంతో కాదు, మరి మంచం పట్టలేదు. చనిపోయిన ఆమెను యేసయ్య మాట వినగానే లేచి కూర్చుంది. ఈరోజు నీ ఇంట్లో ఏ బాధ ఉన్నా, ఏ సమస్య ఉన్నా విశ్వాసంతో అడుగు.
ఆగిపోయి
ఆగిపోయిన నీ కార్యాన్ని మళ్ళా జరిగించే దేవుడు. మరి ఏదైతే జరగదనుకుంటున్నావో, ఇక నా పని అయిపోయింది అనుకుంటున్నావేమో, ఏదైతే ఇక ఈ సమస్య నా నుంచి విడిపోదు అనుకుంటున్నావేమో, లేదండి, తప్పకుండా దేవుడు జరిగిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. నువ్వు వ్యాధిలో ఉన్నావా, బాధలో ఉన్నావా, తప్పకుండా నీ వద్దకు వచ్చి ఆ చిన్న బిడ్డను లేపిన దేవుడు నిన్ను కూడా తప్పకుండా ఆ సమస్యల్లో నుంచి, ఆ బాధలో నుంచి విడిపించబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, నమ్ము.
విశ్వసించు.
దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన నా యేసయ్యా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎక్కడి నుంచి అయితే వింటున్నారు, ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారు, ప్రతి బిడ్డలకు విశ్వాసంలో పెంపొందింపచేయండి. ఏ విషయంలో బాధపడుతున్నారు, ఏ సమస్యలో బాధపడుతున్నారు, ఏ వ్యాధిలో బాధపడుతున్నారు ప్రభా, ఆ అధికారి వచ్చినైనా విశ్వాసం ఉంచి నిన్ను తీసుకెళ్ళినట్లు, ప్రతి బిడ్డలు విశ్వసించినట్లు, నమ్మునట్లు స్థిర మనస్సు కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలంలో నాయన ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న వారిని ఆశీర్వదించండి, దీవించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. చేస్తున్న ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నా. వెలుచున్న ప్రతి మార్గంలో తోడుండమని ప్రార్థిస్తున్నా. చేస్తున్న ప్రతి పని బాటలో తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ నీ కృపలో, నీ ప్రేమలో, నీ వాక్యంలో స్థిరపరచి, బలపరిచి, వృద్ధి పొందించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.